మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని గ్రామాల్లో కొత్త పాలక వర్గాలు కొలువుదీరాయి. గ్రామ పంచాయతీల గడువు ముగిసి 2 ఏళ్లు దాటినా పలు కారణాల వల్ల ఎన్నికలు ఆలస్యమయ్యాయి. ఇన్నాళ్లు పల్లెల్లో పాలనను ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో నిర్వహించారు. ఇప్పుడు రీసెంట్ గానే సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ జరగడం, ఫలితాలు వెలువడడం చకచకా జరిగిపోయాయి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో సర్పంచ్, వార్డు సభ్యులుగా గెలుపొందిన వారంతా సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. నార్సింగి మండల కేంద్రంలో సర్పంచ్ ఆకుల సుజాత, ఉప సర్పంచ్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి, వార్డు సభ్యులుగా మొదటగా బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గ్రామ పంచాయతీలో ప్రజాప్రతినిధులు, ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో తమ బాధ్యతలను చేపట్టారు. ఈ పండగ వాతావరణంలో సాగిన ఈ కార్యక్రమంలో మేజర్ గ్రామ పంచాయతీ అయిన నార్సింగిలో స్థానిక ఎంపీడీఓ ప్రీతిరెడ్డి ఆధ్వర్యంలో ఈవో అంజిరెడ్డి సమక్షంలో సర్పంచ్ ఆకుల సుజాత, ఉప సర్పంచ్గా ఎన్ఎం రాజేందర్ రెడ్డి, వార్డు సభ్యులుగా జానీ, బాజీ స్వామి, పూజ, విష్ణువర్ధన్ రెడ్డి, కందరి నవీన్, ఆకుల నరేష్, ధర్మాకారి రాజేందర్, దాల స్వప్న, జీవిత, దండం సిమ్రాన్, వర్గం రాణి, ఎర్ర సంతోష ప్రమాణ స్వీకారం చేశారు. గ్రామ ప్రత్యేక అధికారి, కార్యదర్శి సమక్షంలో ప్రమాణం చేసి పదవి బాధ్యతలను చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి తమను గెలిపించిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా తమ పాలకవర్గం అంతా కలిసికట్టుగా పనిచేస్తూ గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని, అందుకు అధికారులు, అన్ని వర్గాల ప్రజలు, నాయకులు తమ వంతు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నూతన పాలక వర్గాలకు నాయకులు, ప్రజలు, సంఘాలు ఘనంగా సన్మానం చేశారు.
రెడ్డి, నార్సింగి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. నాతోటి గెలిచిన వార్డ్ మెంబర్లకు, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, ప్రతి ఒక్కరికి నా చేస్తున్నాను. ఇది పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ. మాకు నమ్మి మీరందరూ ఓట్లేసి గెలిపించి, మంచి మెజారిటీతో గెలిపించినందుకు, మా మీద నమ్మకం పెట్టి మీకు అందుబాటులో ఉండి ఏ విషయంలో మన డ్రైన్ మోర్ల విషయంలో కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్ల విషయంలో కానీ, ఇప్పుడు ముఖ్యంగా లైట్లు వేయించాలి. ఎక్కడ ఏ సమస్య ఉన్నా వార్డ్ మెంబర్లు నా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యలను నేను తీరుస్తానని, వార్డ్ మెంబర్లు కూడా నాకు సహకరించి వాళ్ళకు మీరు కూడా సహకరించాలని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను, ఏదైనా పని చేయాలంటే మన అందరి సపోర్ట్ కూడా ఉండాలి. వార్డు మెంబర్లు ముందుకు వచ్చినప్పుడు మన వాళ్ళు చేస్తా అన్న పనికి మీరు సహకరిస్తే పని అనుకూలంగా అవుతుంది. వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చినంత వెంటనే ఆ సమస్యను సాల్వ్ చేసేదానికి చేస్తానని మీకు అందరికీ నేను మాట ఇస్తున్నాను.
వహిస్తున్నటువంటి ఎంపీడీఓ ప్రీతి మేడం గారికి, అలాగే మా సర్పంచ్ అమ్మ సుజాతమ్మ గారికి, నాతో పాటు వార్డు మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు 13వ వార్డు నుంచి పోటీ చేసిన సందర్భంగా నాపై నమ్మకం ఉంచి నన్ను భారీ మెజార్టీతో గెలిపించినటువంటి 13వ వార్డు సభ్యులందరికీ, అక్కాయిలకు, అన్నదమ్ములకు, యువతకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నన్ను నమ్మి మా వార్డు మెంబర్లందరూ నాపై నమ్మకం ఉంచి నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు, అలాగే మా సర్పంచ్ అమ్మ కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. నేను మా 13వ వార్డులో ఎన్నికలకు వెళ్ళినప్పుడు అక్కడ నేను మాట ఇచ్చినాను. అక్కడ ఉన్న సమస్యల పైన, అక్కడ ముఖ్యంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని దృష్టిలో ఉంచుకొని తిరిగినప్పుడు అక్కడ చూసినాం కదా, ఆ మాట ప్రకారం 13వ వార్డు సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏవైతే ఉన్నాయో మాట ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా అవన్నీ మేము అభివృద్ధి చేసి చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దాంతో పాటు మా సర్పంచ్ అమ్మను కలుపుకొని మిగతా వాళ్ళు కూడా ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇతరత్ర సమస్యలు ఏవి ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే కూడా మీకు అందుబాటులో ఉంటాము, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. అలాగే ముఖ్యంగా నార్సింగిలో మనకు స్కూల్ లేక కూడా పిల్లలు అవస్థలు పడుతూ ఉన్నారు. వేరే స్కూల్లో నిర్వహించాల్సి వస్తుంది. దాన్ని కూడా మేము మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఆల్రెడీ, మా సర్పంచ్ అమ్మతో సహా అందరం. దాన్ని కూడా మేము త్వరలోనే శాంక్షన్ చేయించుకొని కడతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి హాస్పిటల్ కూడా ఇబ్బందికరంగా ఉన్నది, బిల్డింగ్ లేక కూడా. అది కూడా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా మేము త్వరలో శాంక్షన్ చేపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా మా స్థానిక సర్పంచ్ గారి దృష్టికి, మా దృష్టికి తీసుకొని వస్తే కూడా మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటానికి మేము ముందుకు వచ్చాము. కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా వార్డు మెంబర్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా thanks. Actually మన గ్రామ పంచాయతీలో ఫస్ట్ ముఖ్యమైన రోజు ఇది. మన సర్పంచ్లు మనం ఎన్నుకొని, మీరు ఎన్నుకొని, బేసికలీ మీరు ఎన్నుకొని, వార్డ్ మెంబర్లు మీరు ఎన్నుకొని, మీ నమ్మకాన్ని వాళ్ళ మీద ఉంచి వాళ్ళని గెలిపించారు. So first congratulations to everyone. ప్రతి ఒక్కరికి, వార్డ్ మెంబర్స్కి, సర్పంచ్కి, ఉప సర్పంచ్ గారికి, అందరికీ కంగ్రాచులేషన్స్. సో ప్రజలు మీ మీద చాలా హోప్స్ పెట్టుకొని మీకు ఓట్ చేసినందుకు మీరు చాలా బాధ్యతగా పనిచేస్తారని కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఎంపీడీఓ నేను, నా కార్యాలయ సిబ్బంది కూడా మీకు సపోర్ట్ చేస్తామని ఈ స్టేజ్ ద్వారా నేను హామీ ఇస్తున్నాను. Thank you.
విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మరి అధ్యక్ష వహించిన ఎంపీడీఓ మేడం గారికి, మరి గౌరవ ఈవో గారికి, మరి నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, నాతోటి వార్డు మెంబర్లందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు చాలా సంతోషకరమైన దినం. మరి మన గ్రామ ప్రజలు మన మీద ఎంతో బాధ్యతతో, ఎంతో నమ్మకంతో, ఎంతో గౌరవంతో ఈ బాధ్యతను మనకు అందించారు. ఈ బాధ్యతను మనం అందరం కలిసికట్టుగా ముందుకు కొనసాగి మన గ్రామ అభివృద్ధికి మనం అందరం తోడ్పాటుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మేము తెలియజేయండి ఏమనగా, మీరు కూడా మాకు జర వార్డు సభ్యులందరికీ సహకరించి మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యల మీద మనం అందరం పోరాడి, అదే విధంగా మన గ్రామ పెద్దలందరి సలహాలు సూచనలతో ముందుకు పోవాలని ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.